అసలు మందార పూలు చూడాలి అంటే మా ఊర్లోనే చూడాలి. అన్ని రకాలు వేస్తారు ఇంటింటికి కూడా. నేను మా ఇంటికి వెళ్ళాను అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా కంపల్సరిగా వెళ్తాను. ఒక్కొక్కసారి వెళ్ళేటప్పుడే పెద్దమ్మని కలిసి వెళ్తా, లేదంటే మా ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కలన్నీ చూస్తా పెద్దమ్మ ఏమేమి మొక్కలు వేసిందని. అసలు ఈ మందార పూలు అయితే నాకు ఎంత బాగా నచ్చాయో. అందులో నాకు ఇష్టమైన కలర్ లైట్ ఆరెంజ్ కలర్, అసలు ఎంత బాగున్నాయో. పూసిన పువ్వులతో పాటు ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఆ మొగ్గలన్నీ ఇచ్చుకుంటే చెట్టు అసలు ఎంత అందంగా ఉంటుందో. వచ్చేసి ఇంకా పింక్ కలర్, ఇవి కూడా చాలా బాగుంటాయి అసలు. ఇవి చాలా పూస్తాయి అసలు, చెట్టు నిండా పూసేస్తాయి. ఇది మా ఇంటి దగ్గర కూడా ఉంది చెట్టు. ఒక 3 రకాల మందార చెట్లు వేసింది కానీ పెద్దమ్మ ఇంకా అవైతే పూయలేదు. అవి కూడా మంచి మంచి కలర్స్ ఏనంట. ఇంకా వాటితో పాటు పసుపు కొమ్ములు కూడా వేసింది. జామ మొక్క ఇప్పుడే పిందెలు వేస్తుంది, చిన్న చిన్నగా ఉన్నప్పుడే పిందెలు. ఊరెళ్ళి కూడా వారం అవుతుంది. బుధవారం రోజు వెళ్ళాం. ఖచ్చితంగా ఈ రోజుకి వారం. అప్పటి నుంచి వీడియో పెట్టడం కుదరలేదు, ఈ రోజుకైతే పెట్టే వీడియో. ఇంకా ఊరెళ్ళేటప్పుడు వర్షం లేదులే కానీ వచ్చేటప్పుడు మాత్రం వర్షం పడింది, మధ్యదారిలో తడిచిపోయాము. ఏదేమైనా సరే పువ్వులు చూడాలి అంటే మా ఊర్లోనే చూడాలి. తోటలాగే వేస్తారు అసలు ఇంటి దగ్గర కూడా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.